Hi viewers, welcome back to my channel. ఈరోజు మనం అవిసె గింజల పొడిని ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు: రెండు కప్పుల అవిసె గింజలు, ఒక కప్పు ధనియాలు, ఒక హాఫ్ కప్పు నువ్వులు, హాఫ్ కప్పు మినపప్పు, ఒక కప్పు పల్లీలు, మనకు కావాల్సినంత కరివేపాకు, ఎండుమిర్చి, చింతపండు, మిరియాలు, జీలకర్రను తీసుకోవాలి. ముందుగా ప్యాన్లో రెండు కప్పుల అవిసె గింజలను వేసుకుని దోరగా ఫ్రై చేయాలి. ఇది దోరగా ఫ్రై అయిందని ఎలా తెలుస్తుంది అంటే టప్ టప్ అని పేలుతూ ఉంటాయి. స్లోలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఈ అవిసె గింజల పొడి తినడం వల్ల మనకు వచ్చే ఉపయోగాలు చూద్దాం. అదే పక్కన ప్యా ఇంకో గిన్నెలో పల్లీలు కూడా ఫ్రై చేస్తుంటే స్లోలో అది వేగేలోపు ఇవన్నీ కూడా వేగుతాయి.
అవిసె గింజలు కొంచెం చేదుగా ఉండటం వల్ల ఒకటిన్నర కప్పు పల్లీలు కూడా తీసుకోవచ్చు.
ఇది తొందరగా అవ్వాలని చెప్పి హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేయకూడదు. హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేయడం వల్ల నిల్వ ఉండదు. ఇది సిక్స్ మంత్స్ అయినా సరే పాడవకుండా ఉంటుంది. ముందుగా అవిసె గింజల యొక్క ఔషధ గుణాలను తెలుసుకుందాం. ఒక చెంచా అవిసె గింజల పొడిని రోజు తింటే ఇందులో విటమిన్ ఈ ర్యాషెస్, మొటిమల్ని నివారిస్తుంది, చర్మం కాంతివంతంగా ఉంచుతుంది. ఇందులో ఉండే ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ రక్తంలోని కొవ్వులను కరిగిస్తుంది. దీనివల్ల హార్ట్ అటాక్స్ రావు. హైపోథైరాయిడిజం వల్ల వచ్చే కీళ్ళ నొప్పులు కూడా తగ్గిస్తుంది. ఈ అవిసె గింజలు ఫ్రై అయిన తర్వాత అదే ప్యాన్లో మినపప్పును కూడా వేసి దోరగా ఫ్రై చేయాలి. ఇది ఐరన్ ప్యాన్లో ఫ్రై చేయడం వల్ల మనకి ఐరన్ కూడా బాగా అందుతుంది. ఇలా మినపప్పు కూడా ఫ్రై అయిన తర్వాత అదే ప్యాన్లో ధనియాలు, ఒక కప్పు ధనియాలు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్యాన్లో ఇది తీయకుండానే ధనియాలు వేగిన తర్వాత ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ధనియాలు హాఫ్ వేగిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మూడు స్పూన్ల జీలకర్ర, డైజెషన్ కోసం ఈ జీలకర్రను కూడా యాడ్ చేయాలి. ఎందుకంటే బాగా ఫైబర్ ఎక్కువగా ఉంటుంది అవిసె గింజల్లో. దానికి డైజెషన్ కోసం మనం మెంతులు, జీలకర్రని తీసుకుంటే చాలా మంచిది. ఒక టూ స్పూన్స్ మెంతులు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఒక టూ స్పూన్స్ మిరియాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు నువ్వులను వేసుకుని ఫ్రై చేసుకుంటే కాల్షియం, మనకు కావాల్సిన కాల్షియం కూడా కాళ్ళ నొప్పులకి వాటికి కూడా ఈ నువ్వులు చాలా బాగా ఉపయోగపడతాయి. మనకి ఇవి ఫ్రై అయినాయో లేదో తెలుసుకోవాలంటే ముందుగా వేసుకున్న ధనియాన్ని ఒకసారి ఇలా నలుపుకుంటే ఇలా క్రిస్పీగా ఫ్రై అయినట్టు తెలిస్తే దాన్ని కూడా ఒక బేషనీలో వేసుకుని చల్లారి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక గుప్పుడు కరివేపాకు వేసుకోవచ్చు, లేదంటే రెండు మూడు గుప్పుల కరివేపాకు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ పల్లీలు కూడా పక్కనే ఫ్రై అయ్యి ఉంటాయి కదా, అవి కూడా వేసుకుని చల్లారనివ్వాలి.
మనం ఈ కరివేపాకుని ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం చింతపండును కూడా వేసుకుంటే అందులో ఉన్న తేమ ఏమన్నా ఉంటే డ్రై అయ్యి తొందరగా పాడవకుండా ఉంటుంది ఈ అవిసె గింజల పొడి. ఇది మనకు ఉప్మాల్లోకి, రైస్కి, అన్నిట్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఉప్మాకైతే సాల్ట్ తక్కువ వేసుకోవాలి, రైస్లోకి అయితే కొంచెం సాల్ట్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఫ్రై అయ్యేటప్పటికి మనకు తెలుస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తే ఇంకొంచెం బాగా ఫ్రై అవుతుంది ఆ వేడికి. ఇదంతా ఒక బేషనీలోకి షిఫ్ట్ చేసుకుని చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. హై బీపీ ఉన్న వాళ్ళు కూడా ఈ పొడిని తీసుకోవడం వల్ల హై బీపీ తగ్గుతుంది. ఇందులో థర్టీన్ గ్రామ్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఒక స్పూను రోజు అవిసె గింజల నేతితో తీసుకుంటే చాలా
చాలా మంచిది. Thank you. Please subscribe my channel.